హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా పర్లేదు, కొంచెం జలుబు దగ్గులతో ఉన్నాం, వాయిస్ చేంజ్ అయింది. అయితే వీడియోలోకి వస్తే, వీడియోలో మీరు చూస్తున్నారు స్నాక్స్ లాగా పిల్లలు ఇప్పుడు అదిగాక హాలిడేస్ కాబట్టి, దసరా సెలవులు ఇచ్చారు కాబట్టి పిల్లలు ఇంట్లో తినటానికి ఏ ఇంట్లో ఉన్న వాటితో ఇలా ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి. అయితే మేము కూడా చిన్నప్పుడు ఇంతే, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా సెలవులు ఇచ్చినప్పుడు మా అమ్మని అడిగేవాళ్ళం, అంటే తినడానికి ఏదో ఒకటి చేసి పెట్టు అని. ఇలా అందరూ అడుగుతారులే, కానీ మనం కూడా పిల్లల కోసం సింపుల్గా తొందరగా అయిపోయి చేయాలంటే ఇలా చేయండి. గోధుమ పిండితో హెల్తీగా టేస్టీగా. అయితే నేను కొలతలు ఏం చెప్పట్లేదు, ఉట్టిగా కొంచెం గోధుమ పిండి, దాంట్లో కొంచెం సాల్ట్. మనం తీపి ఎక్కువ తినేవాళ్ళమైతే పంచదారతో చేసుకోవచ్చు, అలాగే బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు. బెల్లం వేసి చేసుకుంటే బెల్లం కరిగించి ఇంకా అది వేసి కలుపుకోవడమే. నేనైతే పంచదారతో చేశాను. అయితే రుచికి తగినట్టుగా కొంచెం, నేను ఎక్కువ తీపితో చేయట్లేదు, లైట్ స్వీట్ ఇలా వేసి మూడు బాగా గోధుమ పిండి, కొంచెం సాల్ట్, పంచదార ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు నీళ్ళు వేసి బాగా కలబెట్టుకోవాలి. అయితే మనం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే దీంట్లో పంచదార వేసాం కాబట్టి పంచదార కరిగేటప్పటికి ఇంకా మనకి ముద్ద జారుగా ఉంటుంది, అందుకని గట్టిగానే కలుపుకోవాలి. అయితే ఈ లోపల కొంచెం కొంచెం కాదులే, కళాయి పెట్టేసి మనం ఫ్రై చేసుకోవడానికి నూనె పోసుకోవాలి. ఈ గ్యాప్లో మనం తయారు చేసుకునే లోపు ఈ నూనె కాగుతూ ఉంటుంది. అయితే నేనైతే ఇలా చేశాను. మనం షేప్ ఏదైనా కరెక్ట్గా ఈ షేప్లో చేసుకున్నాను ఏం లేదు, మనం పిల్లలకు నచ్చే విధంగా మనం ఎలాంటి షేప్లోనైనా, అంటే చిన్న చిన్నగా స్క్వేర్ టైప్, స్క్వేర్ టైపు, రౌండ్గా ఇలా ఎలాగైనా చేసుకోవచ్చు. కొంచెం పెద్దగా ముద్దలు చేసుకొని మనం చపాతీని కానీ ఎలా అద్దుకుంటామో అలా అద్దుకోవడమే. అంటే పల్చగా ఒత్తుకుంటేమో పలపల ఉంటాయి క్రిస్పీగా, కొంచెం మందంగా ఒత్తుకుంటేమో అవి కొంచెం పూరీలాగా పొంగుతాయి, అంటే కొంచెం సాఫ్ట్గా కూడా ఉంటాయి. నేనైతే కొంచెం మందంగానే చేశాను. మనం పలచంగా చేసుకుంటే కూడా తొందరగా కాలుతాయి. అయితే చెప్పాను కదా ఏ షేప్ తోటైనా చేసుకోవచ్చు అని. ఇలా ఒత్తుకున్న తర్వాత నేనైతే గ్లాస్ పెట్టి ఇలా ఒత్తేసాను. మీరు ఎలాంటి షేప్లోనైనా చేసుకోవచ్చు.
ఇలా రౌండ్ రౌండ్గా చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఆ మిగిలిన పిండి మళ్ళీ అద్దుకొని మళ్ళీ రౌండ్గా చేసుకోవడమే. ఓపిక ఉంటే, లేకపోతే ఆ ముక్కల్ని అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా అలా కూడా నూనెలో వేసుకోవచ్చు. మనకి షేప్ ఏం కరెక్ట్గా రానవసరం లేదు, ఏదో అలా నూనెలో ఫ్రై అయితే చాలు. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం మందంగా చేస్తే అదిగో అలా పొంగుతాయి. పలచంగా చేసుకుంటేమో అంత పొంగవు. ఇవి చూడు ఎలా ఉన్నాయో, పూరీలాగా పొంగుతున్నాయి. అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్దీ కూడా. ఇదే మనం మైదా పిండితో చేసే కాదు, గోధుమ పిండే కదా. మంచిగా ఇలా రెడ్గా కాలిన తర్వాత తీసేసుకోవడమే. పిల్లలకి అప్పుడప్పుడు తినటానికి, మనం అన్నం తింటా నంచుకుంటానికి కూడా చాలా బాగుంటాయి. పప్పులు, పచ్చళ్ళు ఏదేమైనా అన్నం తినేటప్పుడు నంచుకుంటే కూడా చాలా బాగుంటాయి. టైంపాస్ స్నాక్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మేమైతే వీటిని గలగలాలు అంటాం.